మూసీ పేరుతో ఒక నిమిషం, రెండు రోజులు భారీ వర్షాలు, బంగాళాఖాతంలో అల్పపీడనం, పద్నాలుగు రోజులు ఎల్లో అలర్ట్. వాతావరణ శాఖ హెచ్చరికలు. ప్రజలందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి వాతావరణ శాఖ హెచ్చరికలు దయచేసి మనం పరిగణనలోకి తీసుకొని వాటి మీద దృష్టి పెట్టి దూర ప్రాంతాలకు వెళ్ళేవారు కానీ ఆ వాటర్లలో ఏదైతే మ్యాన్ హోల్స్ ఉంటాయి వర్షం పడితే కారణంగా మరి ఆ విధంగా చనిపోయిన వారిని కూడా మనం చూసినాం, మ్యాన్ హోల్స్ లో కొట్టుకోవడం, కాలువలో కొట్టుకోవడం. దయచేసి జాగ్రత్తలు వహించాలని చెప్పేసి కోరుతున్నాం. మూసీ పేరుతో వేల కోట్ల స్కామ్. కొత్త మూసి కొత్తగా మూసి శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. గతంలో నిర్మించిన మూసి శుద్ధి చేయాల్సిన అవసరం లేదంటే కేటీఆర్ గారు మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, చేయాల్సిన అవసరం లేదంటే మరి మీ ఫామ్ హౌస్లకు మరలించుకో. మూసి కాలువని మీ ఫామ్ హౌస్లో ఉన్నాయి కదా పంట పొలాలు, దాంట్లోకి మరలించుకో, మరి అయిపోతుంది. బాగున్నాయి కదా, ఒక గ్లాస్ పట్టుకొని తాగు. ఈనాడు ఆ మూసి కాలువల వల్ల ఎన్నో చెరువులు భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి ఆ మూసి కాలువల వల్ల. ఆ మూసి కాలువ నీరు గ్రామాల పొంటి చెర్ల పొంటి చేరడంతోనే ఆ గ్రామాలలో చేపలు చచ్చిపోతున్నాయి, మత్స్యశాఖకు భారీ నష్టం జరుగుతుంది. మంచిగా ఉందని ఎట్లా అంటావు? ఒక గ్లాస్లో పట్టుకొని తాగరాదు. మీ నాయనారు అప్పట్లో ట్యాంక్ బండ్ కొబ్బరి నీళ్ళ లెక్క చేస్తామన్నాడు, ఒకసారి పోయి పట్టుకొని తాగు. కొబ్బరి నీళ్ళు ఉన్నాయా మరి? ఇక కొబ్బరి బొండాలు ఎందుకు మరి తెలంగాణ రాష్ట్రంలో కొబ్బరి నీళ్ళు చేస్తా అన్నాడు. ఒకసారి పట్టుకొని గ్లాస్లో పట్టుకొని తాగు, ట్యాంక్ బండ్ నీళ్ళు మూసి నీళ్ళు పట్టుకొని తాగితే అర్థమవుతుంది. శుద్ధి శుద్ధి కేంద్రాలు ఎందుకంటే తెలియదా నీకు? ఏం సోయి ఉంది నీకు? శుద్ధి కేంద్రాలు ఎందుకు? ఈనాడు ఎంతో కంపెనీ కంపెనీలు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. ఆ కంపెనీలో వ్యర్థాలని కెమికల్ వాటర్ని ఫిల్టరైజ్ చేస్తారు అక్కడ. అన్ని తెలిసే ఉండి మళ్ళీ ఏం తెలియనట్టు మాట్లాడుతూ శుద్ధి కేంద్రాలు ఎందుకు, లక్షల కోట్లు ఎందుకంటే నీకు వచ్చేది ఉండనేమో నువ్వు ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీకు వస్తే అప్పుడు నిమ్మలంగా ఉంటుండే. ఏం మాట్లాడుతావు నువ్వు? గతంలో నిర్మించిన సివరేజ్ ప్లాంట్లు సరిగ్గా వాడితే చాలు. సో అప్పట్లో ఉన్నటువంటి కంపెనీలు ఇంకా కంపెనీస్ ఇప్పుడు పెరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో. పాకిస్తాన్ కంపెనీలకు కాంట్రాక్టులు ఇచ్చే యోచనలో సర్కార్, హైదరాబాద్ బాధితులకు అండగా నిలుస్తాం ఆ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. హైదరాబాద్ లో అసలు మీరు నాశనం చేసిందే మీ ప్రభుత్వం కదా. నిరుపేద ప్రజలు ఇష్టం వచ్చినట్టు కట్లా కట్టుకుంటుంటే మీరు అవాయిడ్ చేసే పోయి ఈనాడు దానిని పర్యవేక్షించే దాన్ని కాపాడే చెరువులను, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లని చెరువులను కాపాడేటటువంటి క్రమంలో ఈనాడు పేదల ఇల్లులు పోతున్నాయి. అయినా కానీ వారికి వేరే దగ్గర ఇల్లులు కట్టిస్తామని చెప్పేసి చెప్పినారు. వారి పైన సర్వే చేసి వారు నిజంగా నిరుపేదల ఆస్తిపాస్తులు ఉన్నాయా లేవా అని చెప్పేసి అధికారులు చర్యలు చేపడుతున్నారు. వారి దగ్గర తీసుకుంటున్నారు రిపోర్ట్. మీ నిర్లక్ష్యం వల్ల ఈనాడు నిరుపేదల పరిస్థితి ఈ విధంగా అయింది. ప్రజలారా గుర్తుంచుకోవాలి మీరు ఇది ఖచ్చితంగా. ఆ హైదరాబాద్ లో మూసి సుందరీకరణ పేరుతో వేల కోట్ల భారీ స్కామ్ జరుగుతుందని మాజీ మంత్రి కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. కొత్తగా మూసీ నదిని శుద్ధి చేయాల్సిన అవసరం లేదన్నారు కేటీఆర్. గతంలో బీఆర్ఎస్ సర్కార్ నిర్మించిన మురుగునీటి శుద్ధి కేంద్రాలు ఎస్టీపీసీలను వినియోగించుకోవాలని సూచించారు. బీఆర్ఎస్ నేతలు నేతలతో కలిసి ఫతేనగర్ బ్రిడ్జి వద్దకు వెళ్లిన కేటీఆర్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి మూసీ సుందరీకరణ పనులు ప్రాజెక్టును పాకిస్తానీ కంపెనీలకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు వేల కోట్లతో, సో అది మీరు ఎన్ని వేల కోట్లు ముంచిరో మందికి ఎరకనే ఉంది. మంచి మందిని ముంచి ఈనాడు మీరు ఫామ్ హౌస్లు ఉన్నటువంటి అబ్రాడ్ కంట్రీస్లలో ల్యాండ్లు కొనుడు ఇదంతా తతకం తెలిసే ఉంది. సో మీ హయాంలోనే ఈనాడు హైదరాబాద్లో చెరువులు కనుమరుగైనాయి. ఎంతో మంది రాజకీయ నాయకులు బెదిరించి గూండా రాజకీయాలు చేసి చెరువుల కాడ కబ్జా చేసి నిరుపేదలకు అమ్మినారు. ఇప్పుడు ఆ నిరుపేదలు బాధపడుతున్నారు మీ వల్ల. మేము నిరుపేదలకు అండగా ఉంటామంటున్నారు, ముంచిందే మీరాడ. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఈనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే చెరువుల కాడ నిరుపేదలు ఆ విధంగా బాధపడుతున్నారు.